Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఇరవై ఆరవ అధ్యాయమైన సజ్జీవన సూత్రాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మేము వేటిని సజ్జీవన సూత్రాలు అంటున్నామో వాటిని ఇక్కడ వ్రాస్తున్నాము. ఇవన్నీ పూర్తిగా మౌలిక సత్యాలు, అవశ్యంగా ఆచరణీయాలు. వీటికి తోడుగా మీకిష్టమైన మరికొన్ని సూత్రాలను కలుపుకోవచ్చు. మొదట ఈ సూత్రాలను మనం ఇక్కడ వ్రాద్దాం. తరువాత మరంత లోతుగా వీటిని విశ్లేషించి వాటి సారాన్ని గ్రహిద్దాము. ఆ సూత్రాలు ఇవిగో. ఒకటి, అన్యులు మీకేం చేస్తే బాగుంటుందో దాన్నే మీరు వాళ్లకు చెయ్యండి. రెండు, అన్యుల తప్పులను నేరాలను నిర్ణయించి శిక్షను నిర్దేశించకండి. మూడు, అన్ని పనుల్లోనూ సమయపాలన చెయ్యండి. నాలుగు, అన్యుల నమ్మకాలను అపహాస్యం చేయకండి. మతం గురించి వాదించకండి. ఐదు, అన్య మతాల వాళ్లను మత సహనంతో సహిస్తూ మీ మతంలోనే మీరు ఉంటూ ప్రవర్తించండి. ఆరు, అద్భుతాలను ప్రదర్శించకండి. ఏడు, అలవాటయ్యే మత్తు పానీయాల్ని, డ్రగ్స్ను ముట్టుకోకండి. ఇప్పుడు వీటిని మరింత పరిశీలనగా చూద్దామా? అన్యులు మీకేం చేస్తే బాగుంటుందో దాన్నే మీరు వాళ్లకు చెయ్యండి అని మేమన్నాం కదా. ఆ మాటను సవ్యంగానే అర్థం చేసుకోండి. మీరు సాధారణ మానవులే అయితే మిమ్మల్ని మీరు వెన్నుపోటు పొడుచుకోరు, మిమ్మల్ని మీరు వంచించుకోరు, మీకు మీరు అధిక ధరలను వసూలు చేయరు. మీరు సాధారణ మానవుల్లాగానే ఉంటే మిమ్మల్ని మీరు బాగా చూసుకుంటారు. అదేవిధంగా మీ పొరుగు వాళ్లను కూడా మీరు బాగా చూసుకోగలిగితే మీరు చక్కటి జీవిత సూత్రాన్ని ఒకదానిని పాటిస్తున్నట్లే లెక్క. ఇదే మాటను ఇంకొక విధంగా చెప్పబడితే ఇంకొకళ్ళు మీకేం చేస్తే బాగుంటుందో మీరు అందరికీ అలాగే చెయ్యండి అనవచ్చు. మన రెండో చెంపను చూపించే పద్ధతి మంచివాళ్ల దగ్గర చాలా బాగా పనిచేస్తుంది. మీ నిర్మలమైన వ్యక్తిత్వాన్ని మెచ్చుకోలేని స్వభావం ఉన్నవాళ్ల దగ్గర రెండు మూడు సార్లు మౌనంగా బాధను భరించిన తరువాత మీరు ఆ వ్యక్తికి దగ్గరగా వెళ్లకూడదు అని మేమిచ్చే సలహాను పాటించి తీరాలి. ఈ ప్రపంచాన్ని మీరు దాటిపోయిన తరువాత మిమ్మల్ని బాధ పెట్టేవాళ్లు ఎవ్వరూ కలుసుకోలేరని మీరు విశ్వసనీయంగా తెలుసుకోవచ్చు. దురదృష్టవశాత్తు మనం ఈ భూమి మీద అందమైన, భయంకరమైన వ్యక్తులను కలుసుకోవలసి వస్తుంది. అవసరానికి తప్ప ఇష్టపడి మాత్రం మీరు వాళ్లను కలుసుకోవడం లేదని మరిచిపోకండి. ఇంకొకళ్ళకి సంతోషం కలిగించే పనిని మీరు చేస్తే మీ వ్యక్తిత్వం విశిష్టమైనదవుతుంది. అప్పుడే ఇంకొకళ్ళకి మీరు వెలిగే దివ్వెలాగా మార్గదర్శకులవుతారు. మంచివాళ్లని పేరు తెచ్చుకుంటే మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తిని ఎవ్వరూ క్షమించరు. ఇంకొక విషయం, ఎంత గొప్ప మోసగాడైనా ఈ భూమి మీద నుంచి ఒక్క పైసాను కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళలేడు.
మనం ఇంకొక సూత్రాన్ని కూడా వల్లిస్తూ ఉంటాం, నేరాలను ఎంచి శిక్ష విధించకండి అని. మీరు శిక్ష విధించిన మనిషిలాగానే మీరు అదే పరిస్థితుల్లో అదే నేరం చేస్తూ ఉండవచ్చు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఆ తప్పు చేశారో మీకు బాగా తెలుసు, కానీ ఇంకెవరికీ వాటి గురించి తెలియవు. మీకు అత్యంత ప్రీతిపాత్రులైన అత్యంత సన్నిహితులకు కూడా చెప్పుకోలేని తప్పుల్ని మీరు చేసి ఉండవచ్చు. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి మరొకరితో సంపూర్ణంగా ఏకీభవించి కలిసి ఉండలేడు. బహుశా మీకు పెళ్లి జరిగి ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో లేదా సహధర్మచారిణితో మీరు చాలా సంతోషంగా సహజీవనం చేస్తూ ఉండవచ్చు. ఈ విధంగా ఇద్దరూ అన్యోన్యంగా జీవిస్తూ ఉన్నా ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు ఇంకొకరికి ఏమాత్రమూ జీర్ణించుకోలేని పనిని ఎందుకో చేస్తారు. ఆ మనిషి ఓ నేరాన్ని ఓ మనిషి ఓ నేరాన్ని ఎందుకు చేస్తాడో వర్ణించడం సాధారణంగా వీలయ్యే పని కాదు. మీలో పాపము చెయ్యని వారే ముందుగా రాయిని విసరాలి. గాజు మేడల్లో ఉండేవాళ్లు ఇంకొకళ్ళ మీద రాళ్లు రువ్వరు. ఈ మాటలు గొప్ప సత్యాలను మనకు బోధిస్తుంటాయి. ఎందుకంటే మనలో అమాయకులు ఎవ్వరూ లేరు, పాపం చెయ్యని వాళ్ళు ఎవ్వరూ లేరు, నిర్మలంగా పవిత్రంగా ఉండేవాళ్లు ఈ పాపిష్టి భూలోకంలో ఎవ్వరూ లేరు. కాబట్టి పాపం చెయ్యని వాళ్లే నిజంగా రాళ్లను విసరవచ్చు అని చెబితే రాయిని విసిరేందుకు అర్హత ఉన్న వాళ్ళెవ్వరూ భూమి మీద ఉండరు. మనమందరము ఈ భూమి మీద అంతులేని గందరగోళంలో జీవిస్తూ ఉన్నామని మోటుగా చెప్పుకోవలసి వస్తుంది. అందరూ ఇక్కడికి నేర్చుకోవడానికి వస్తారు. నేర్చుకోవలసిన విషయాలేమీ ఈ భూమి మీద లేకపోతే ఎవ్వరూ ఇక్కడ జన్మించరు. ఇంకెక్కడో ఉన్న మంచి చోటికి వెళ్ళి అక్కడ జన్మిస్తారు. మనమందరము తప్పుల్ని చేస్తాం. మనలో చాలా మంది చెయ్యాలను చెయ్యని తప్పులకు నిందించబడుతూ ఉంటారు. మంచి చేసిన మనలో చాలా మందికి కలుగవలసిన గౌరవం లభించదు. కలుగకపోతేనే తరువాత మనం ఈ భూమిని, మనము నేర్చుకుంటున్న విద్యలని, నేర్పుతున్న ఈ పాఠశాలని వదిలి వెళ్లిపోయిన తరువాత అక్కడ ప్రమాణాలు భూమి మీద కంటే భిన్నంగా ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. అక్కడ ప్రమాణాలు పౌండ్లు, స్టెర్లింగ్లు ఉండవు, డాలర్లలో ఉండవు, పసోల్లోనూ రూపాయల్లోనూ ఉండవు. భూమి మీద ప్రమాణాలు అక్కడ చెల్లవు. అక్కడ ప్రమాణాలు భిన్నంగా ఉంటాయి. అక్కడ మన నిజమైన విలువలతో మనల్ని లెక్కిస్తారు. కాబట్టి ఎవరిని నిందించి దండించకండి. ఇక మూడవ సూత్రం, మీరు చేసే పనులన్నింటినీ సకాలంలో చెయ్యండి. ఈ సూత్రం మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరచవచ్చు, కానీ ఇది చాలా సహేతుకమైనది. అందరూ పనులు చేయాలని నిర్ణయించుకుంటారు. ఎప్పుడు చేయాలో నిర్ణయించుకుంటారు. ప్రతి పనికి ఒక చోటు, ఒక సమయము ఉంటాయి. కాలయాపన చేయడం వలన మనం ఇంకొకరి కార్యాచరణ ప్రణాళికను భగ్నం చేయవచ్చు.
మన కోసం నిరీక్షిస్తూ ఉన్న వ్యక్తి నిరసనకు గురి కావచ్చు. ఒక్కొక్కసారి నిరీక్షిస్తూ ఉన్న వ్యక్తి నిరాశ నిస్పృహలు ఆవరించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి తాను సంకల్పించిన పనికి సరిగ్గా విరుద్ధమైన పనిని చేసేందుకు సంసిద్ధుడు కావచ్చు. కాబట్టి మనం కాలయాపన చేయడం వల్ల ఇంకొక వ్యక్తి తాను సంకల్పించిన పనికి విభిన్నమైన మరో కార్యాన్ని చేసేందుకు పూనుకుంటే ఆ పరిస్థితికి మనమే బాధ్యులమవుతాము. సమయపాలన కాలయాపనలాగా అలవాటును కలిగించే ఒక గుణం. కానీ సమయపాలనే బాగుంటుంది. శరీరానికి, మనస్సుకు, ఆత్మకు కూడా ఇది క్రమశిక్షణను కలిగిస్తుంది. తన మాట మీద నిలబడే లక్షణం కలిగి ఉండడం వలన ఆత్మగౌరవాన్ని నిలబెడుతుంది. సమయపాలన వలన ఇతరులను కూడా మనం గౌరవించినట్లే అవుతుంది. ఇతరుల మీద మంచి అభిప్రాయం ఉండకపోతే సమయపాలన చేయలేము. ఈ సద్గుణం మన మానసిక, ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదం చేస్తుంది. ఇప్పుడు మతం గురించి. అన్యమతాల వారిని ద్వేషించకండి, ఎగతాళి చేయకండి. మీరు దీన్ని, వారు దాన్ని నమ్ముతున్నారు. దేవుడిని ఏ పేరుతో పిలిస్తే ఏమిటి అభ్యంతరం? ఏ పేరుతో పిలిచినా ఆయన దేవుడే కదా. ఒక నాణానికి ఉన్న రెండు పక్కల గురించి మీరు వాదించగలరా? మానవ చరిత్ర ఎక్కడ తిరగేసి చూసినా మత దురహంకారమే మనకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మంచి ఆలోచనలను మనలో కలిగించాల్సిన మతాలు తద్విరుద్ధంగా మనుషులకు కీడే చేస్తున్నాయి. ఐదవ సూత్రంలో కొంత భాగాన్ని మీకు వివరించి చెప్తాం. మీ మతంలోనే మీరు ఉండండి అని. మతం మార్చుకోవడం వివేకం అనిపించుకోదు. భూమి మీద మన జీవితం నది మధ్యలో ఉన్నట్లు ఉంటుంది. ఇలాంటి నది మధ్యలో మనం గుర్రాలను మార్చుకోవచ్చా? మనలో చాలామంది ఓ ప్రణాళికను నిర్ణయించుకునే భూమి మీదకు రావడం జరుగుతుంది. ఆ ప్రణాళికను అనుసరించి మనం ఓ మతంలోనే లేక ఓ మతంలోని ఒక శాఖలో కొన్ని సత్యాలను మాత్రమే విశ్వసిస్తూ జీవించాల్సి ఉంటుంది. అత్యంత బలవంతమైన కారణం ఉంటే తప్ప ఎవ్వరూ తమ మతం మార్చుకోకూడదు. బాల్యంలో మనం మాట్లాడడం ఎలా నేర్చుకుంటామో అదే విధంగా మన మతం గురించి కూడా మనం నేర్చుకుంటాం. మనం పెద్దయ్యాక ఓ కొత్త భాషను నేర్చుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక మతంలోని ధర్మ సూక్ష్మాలను సక్రమంగా గ్రహించడం కూడా అత్యంత కష్టతరంగా ఉంటుంది. మతం మార్చుకోమని ఇంకొకరిని ఆదేశించే ప్రయత్నం కూడా మీరు చేయకూడదు. మీకు మీ స్వభావానికి సరిపడే మతం ఇంకొకరికి ఇంకొకరి స్వభావాలకు సరిపడకపోవచ్చు.
ఇక్కడ ఒకసారి మనం రెండవ సూత్రాన్ని జ్ఞప్తి జ్ఞప్తికి తెచ్చుకొని ఎవ్వరినీ విమర్శించకండి, ఎవ్వరి మీద మీ తీర్పును రుద్దకండి. ఇంకొకరికి ఏ మతం నచ్చుతుందో మీరు ఎలా నిర్ణయించగలరు? అలా నిర్ణయించాలంటే మీరు ఆ మనిషి చర్మంలోనికి మొదట దూరాల్సి ఉంటుంది. ఆ తరువాత ఇంకా లోతుగా అతడి మనసులోనికి దూరాల్సి ఉంటుంది. తరువాత ఇంకా లోతుగా అతడి ఆత్మ వరకు వెళ్లాల్సి ఉంటుంది. ఇలాంటి శక్తి మీకు లేకపోతే ఇంకొకరి మత విశ్వాసానికి అడ్డం రావడం గాని, ఇంకొకరి విశ్వాసాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేయడం కానీ, ఇంకొకరి మత విశ్వాసాల్ని దూషించడం కానీ, ఎగతాళి చేయడం కానీ పూర్తిగా అవివేకం. ఇంకొకరు మనల్ని ఏ విధంగా సంతోషపెడతారో ఆ విధంగానే మనము వాళ్ళకి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం మత సహనం కలిగి ఉండి ఇంకొకరు తమ ఇష్టం వచ్చిన మత విశ్వాసాలను కలిగి ఉండేందుకు పూర్తి స్వేచ్ఛను, పూర్తి స్వతంత్రాన్ని ఇవ్వవలసి ఉంటుంది. మన పనికి ఎవరైనా అడ్డం వస్తే మనం విసుక్కుంటాం. అదేవిధంగా ఎదుటి మనిషి కూడా విసుక్కోవచ్చునని మనం గ్రహించాల్సి ఉంటుంది. ఆరో సూత్రం ఏమిటంటే అద్భుతాల్ని ప్రదర్శించకండి అని. అనేక ఇంద్రజాల విద్యలు హానికరంగా ఉంటాయి. గూఢ విద్యల్లో సరైన గురువు తోడు లేకుండా స్వయంగా అభ్యాసం చేయడం అత్యంత హానికరం. ఓ ఖగోళ శాస్త్రజ్ఞుడు శక్తివంతమైన టెలిస్కోప్లో నుంచి సూర్యుణ్ణి నేరుగా చూడడు. తగిన జాగ్రత్తను తీసుకొనిదే ఆ పని చేయడు. టెలిస్కోప్లో అనేక సన్ ఫిల్టర్స్ను వాడి కాంతిని బాగా తగ్గించేశాక మాత్రమే సూర్యుడిని చూసే ప్రయత్నం చేస్తాడు. సూర్యుడిని శక్తివంతమైన టెలిస్కోప్లో నుంచి చూస్తే కన్ను పోతుందని ఎంత చిన్న శాస్త్రజ్ఞుడికైనా అర్థమవుతుంది. ఇదే విధంగా సరైన గురువు తోడు లేకుండా గూఢ విద్యల్ని అభ్యాసం చేస్తే ప్రయత్నం బెడిసికొట్టి తీవ్ర పరిణామాలు, మానసిక రుగ్మతలు, ఊహించని కష్టాలు వస్తాయి. ప్రాచ్య దేశాల నుంచి యోగాభ్యాసాన్ని పశ్చిమ దేశాలకు పట్టుకెళ్లి అక్కడ అర్భకులను కొన్ని హఠయోగ భంగిమల్లో హింసించటానికి మేము ఏమాత్రమూ ఇష్టపడం. హఠయోగం తూర్పు దేశాల వాళ్ళకి తగినట్లుగా ఉంటుంది. వాళ్ళ శరీర తత్వము హఠయోగానికి సరిపోతుంది. అక్కడ వాళ్ళ శరీరాలు బాల్యం నుంచి అలాంటి సాధనలు చేస్తూ ఉండడం వల్ల హఠయోగం వాళ్లకు బాగానే ఉంటుంది. ఒక చక్కటి పేరు పెట్టి నేర్పించే ఈ రకరకాల బంధాల వల్ల పాశ్చాత్యుల శరీరాల్లో కండరాలు ఎక్కడివి అక్కడే పట్టుకుపోయి అంతులేని బాధలు పడాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇతర గూఢ విద్యలను వివేకంతో, విచక్షణతో, సరైన ఆధ్యాత్మిక శిక్షణ పొంది ఉన్న వాళ్ల దగ్గరే సరిగ్గా నేర్చుకుందాం. మరణించిన వాళ్లతో మాట్లాడడం లాంటివి మాత్రం అభ్యసించవద్దునని మా సలహా. ఈ విద్యను సాధించవచ్చు. సాధించిన వాళ్ళు ఎందరో ప్రతిరోజు దీన్ని చూస్తూనే ఉన్నారు. కానీ తగిన గురువు యొక్క అజమాయిషీ లేకుండా జరిపే ఈ ప్రక్రియ సాధకుడికి, మరణించిన వారికి కూడా బాధాకరంగానే ఉంటుందని అర్థం చేసుకోండి.
ప్రతిరోజు పొద్దున్నే న్యూస్ పేపర్లో తమ రాశి ఫలాలను చాలామంది చదివి తెలుసుకుంటారు. కొంతమంది ఈ జోస్యాల్ని పూర్తిగా నమ్ముతూ ఆ జ్యోతిష్యాలకు తగ్గట్లే నడుస్తూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఒక వ్యక్తి జన్మించిన సమయం నుంచి లెక్కబెట్టి నిష్ణాతుడైన ఓ జ్యోతిష్యుడి ద్వారా రాయబడ్డ జ్యోతిష్యాన్ని మాత్రమే నమ్మాలి. న్యూస్ పేపర్లో వచ్చే జ్యోతిష్యాలను నమ్మకండి. కానీ సరిగ్గా జ్యోతిష్యాన్ని వ్రాయడం అనేది శ్రమతోనూ వ్రాయించడం ఖర్చుతోనూ కూడుకున్న పని అని గుర్తుపెట్టుకోండి. జ్యోతిష్యుడు అనేక లెక్కలను చేయవలసి వస్తుంది. సూర్యుడు ఎక్కడ నించుని ఉన్నాడో, చంద్రుడు ఎక్కడ ఉన్నాడో, ఓ మనిషి జుత్తు రంగు ఏమిటో, లేక ఓ మనిషి కాలివ్రేలు పైకి కదులుతుందో కదలదో, ఇలాంటి విషయాలే కాక ఎంతో ప్రావీణ్యత సంపాదించగలిగిన సంపాదించగలిగిన వాడే సరియైన జ్యోతిష్యాన్ని చెప్పగలడు. కాబట్టి ఖర్చు పెట్టడానికి మీ దగ్గర బోలెడు డబ్బు ఉండి జ్యోతిష్యంలో సరైన నిష్ణాతుడై ఓపిక తీరిక ఉన్న జ్యోతిష్యుడు మీకు లభిస్తే తప్ప జ్యోతిష్యం జోలికి పోకండి. తప్పుడు జ్యోతిష్యం మీకు హానినే కలిగిస్తుంది. ఇలాంటి విషయాల గురించి కాక సవినయంగా మేము చెబుతున్న సలహా మీరు వినగలిగితే ఈ గ్రంథం లాంటి పుస్తకాలను చదవండి. మన ఈ గ్రంథంలో నిజానికి భౌతిక ధర్మాలు మాత్రమే, శ్వాస ఎలా జరపాలి, నడక ఎలా నడవాలి, ఇలాంటి విషయాలే వర్ణించబడి ఉన్నాయి కదా. ప్రాకృతిక ధర్మాలన్నీ సత్యాలే కదా. మనము ఆచరించాల్సిన చివరి జీవిత సూత్రం మత్తు పానీయాల్ని, డ్రగ్స్ని ఉపయోగించకండి. ఈ గ్రంథంలో మేము ఈ విషయం గురించి చెప్పాల్సిన మాటల్ని ఇదివరకే చెప్పి ఉన్నాం. తాగుడు వల్ల సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుంచి తరిమివేయబడుతుందని, ఒక్కొక్కసారి సూక్ష్మ శరీరం ఉన్న చోట్లో బిగుసుకుపోయి కదలలేని పరిస్థితికి చేరుకుంటుందని మేము చెప్పిన విషయాలు మీకు గుర్తుండే ఉంటాయి. మత్తు పానీయాలు ఆత్మను కల్లోలపరుస్తాయి. సిల్వర్ కార్డు నుంచి పయనించే అనుభవాలను ఇవి వక్రీకరింపగలుగుతాయి. మెదడు పనిచేసే పద్ధతిని త్రాగుడు పాడు చేస్తుంది. ఈ మెదడే మనకున్న ఒక శక్తివంతమైన ఆలోచన ప్రాసారక గ్రాహక యంత్రం. ఇహానికి పరానికి కూడా మనకు శ్రేయస్సు కలగాలంటే మన మెదళ్ళు బాగా ఉండాలి. డ్రగ్స్ చేసే హాని ఇంత అంతా కాదు. మత్తు పానీయాల కంటే కొన్ని డ్రగ్స్ మరింత హానికరమైనవి. డ్రగ్స్ అలవాటు వ్యసనంగా సులభంగా మారిపోతుంది. ఈ వ్యసనం మనల్ని భూమి మీదే అనంతంగా మళ్లీ మళ్లీ పుడుతూ ఉండేలా చేయగలుగుతుంది. ఈ వ్యసనం వల్ల భూమి మీద విలువలు నశించిపోతాయి. మత్తు పానీయాలు, డ్రగ్స్ తీయటి మాటల్లాగా మనకు వినిపించినా ఈ వ్యసనాల వల్ల నిర్మింపబడే కర్మ నుంచి విమోచనం పొందడానికి మనకు అనేక జన్మలు అవసరం కావచ్చు.
జీవితం ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. ఓ క్రమశిక్షణ అందరికీ అవసరం. ఓ మత విశ్వాసం ఒక వ్యక్తిలో నశించిపోకుండా ఉన్నంత వరకు ఓ వ్యక్తిలో ఓ మానసిక, ఓ ఆధ్యాత్మిక క్రమశిక్షణను నిర్మిస్తుంది. ఇప్పుడు మనం ప్రపంచంలో ఎక్కడ గమనించినా నాశనమవుతున్న యువతీ యువకుల మూకలను చూడవచ్చు. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసినప్పటి నుంచి కుటుంబ వ్యవస్థ పతనమయ్యింది. బహుశా తండ్రి యుద్ధానికి, తల్లి ఫ్యాక్టరీలో పనిచేయటానికి పోయి ఉన్నప్పుడు పెల్ పెద్దల అదుపు లేని ఈ పిల్లలు రోడ్డున పడి తామేర్పరుచుకున్న కట్టుబాట్లతో అనేక ముఠాలుగా తయారై భ్రష్టు పట్టి హింసా ప్రవృత్తిని అనుసరిస్తున్నారు. మళ్లీ తల్లిదండ్రుల ప్రేమ పిల్లలకు అంది వాళ్ళు యోగ్యులుగా ఎదిగితేనే తప్ప ఇప్పటి భూమి మీద హింసా ప్రవృత్తి పోదు. యువకులు చేసే నేరాల సంఖ్య తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మానసికంగా మనం క్రమశిక్షణను సాధించగలిగితేనే ఇంకొకరికి మార్గదర్శకంగా ఉండగలం. ఓ అల్లరి మూక నుంచి ఓ సైనిక పటాలాన్ని గుర్తు చేయగలిగేది కేవలం క్రమశిక్షణ మాత్రమే. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఇరవై ఆరవ అధ్యాయమైన సజ్జీవన సూత్రాలు పూర్తయింది. రేపటి నుంచి ఇరవై ఏడవ అధ్యాయమైన హిప్నటిజం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.